Jayashankar Bhupalpally జిల్లాలోని అమ్మటిపల్లి అమరేశ్వర ఆలయంలోని హనుమాన్ విగ్రహం దగ్ధమైంది. ఆలయంలో మంటలు వ్యాపించడంతో విగ్రహం కాలిపోయింది. ఇక గ్రామంలోని విగ్రహం దగ్ధం అవడం వల్ల ఊరికి అరిష్టమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంటల్ని గమనించిన వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రైట్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో హనుమాన్ విగ్రహం దగ్ధమైనట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
గాయత్రి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం అంబటిపల్లి గ్రామంలో హనుమాన్ విగ్రహం దగ్ధమైంది. ఈ నేపథ్యంలో గ్రామస్తులంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అంబటిపల్లిలోని అమరేశ్వర ఆలయంలోని హనుమాన్ విగ్రహం దగ్ధం కావడంతో ఆ గ్రామస్తులంతా కూడా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా లేక ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించాయంటూ కూడా చర్చ కొనసాగుతూ ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. నిన్న సాయంత్రం హనుమాన్ విగ్రహం వద్ద మంటలు భారీ ఎత్తున వ్యాపించడంతో విగ్రహం అంతా కూడా దగ్ధమైన పరిస్థితి కనబడుతుంది. విగ్రహం దగ్ధం అవడంతో ఊరికి అరిష్టం అంటూ గ్రామస్తులు ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. గ్రామస్తులంతా కూడా ఈ విషయంపై పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు కూడా అసలు ఏం జరిగి ఉంటుందన్నటువంటి వివరాలను సేకరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. సాయంత్రం ఆ సమయంలో హనుమాన్ విగ్రహానికి మంటలు ఎలా అంటుకున్నట్టు కూడా పోలీసులు గ్రామస్తులతో మాట్లాడి ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరైనా కావాలని చేస్తుంటారా లేదంటే ప్రమాదవశాత్తు జరిగిందంటూ కూడా పోలీసులు ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు గ్రా గ్రామంలోని భక్తులు కూడా చాలా కలవరపడుతూ ఎందుకు ఇటువంటి సంఘటన జరిగింది, గ్రామంలో ఎందుకు హనుమాన్ విగ్రహం దగ్ధం కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేట్టు కూడా భక్తులంతా ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. మరి పోలీసుల దర్యాప్తు చేసిన తర్వాత పూర్తి వాస్తవాలు వివరాలు తెలిసేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. Gayatri.
Right, thank you Tirupati.